యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అరూరు గ్రామంలో శ్రీ భూనీల గోదా సమేత చెన్నకేశవ స్వామి వార్షిక అధ్యయన బ్రహ్మోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడును అని మీడియాతో ఆచార్యులు రామరాజు సింహాచార్యులు మాట్లాడుతూ, కీర్తిశేషులు వేదాంత వెంకటాచార్యులు గారి సోదరులు శ్రీమన్ వేదాంత శేషాచార్యులు, రాజసింహాచార్యులు, వేదాంత కృష్ణమాచార్యులు వేద పండితుల మంత్రోచ్చారణతో ఇరవై మూడవ తారీఖు గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ భూనీల సమేత చెన్నకేశవ స్వామి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగునని మాట్లాడినారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి భగవంతుని ఆశీస్సులు పొందాలని ఆయన అన్నారు.
ఓం అమృతాంశనాయ నమః ద్వారాగ్రభో సత్యాయ నమః తోరణబంధమూలయోః ఓం విజయాయ నమః విజయాయ నమః తోరణ నమః
ఓం గజాననం భూతగణాదిసేవితం లోకవిజారం
వేయాలా?
నమామి విఘ్నేశ్వర పాదపంకజం సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే గౌరీ నారాయణే నమస్తుతే.
ఓకే, అంతే అయిపోయింది.
ప్రియ భగవంతులారా, యాదాద్రి భోగ భువనగిరి జిల్లా మండలం వలిగొండ అరూరు గ్రామంలో వేయించేసినటువంటి భూనీలా సమేత శ్రీ చెన్నకేశవస్వామి స్వయంభూగా వెలిసినటువంటి చెన్నకేశవస్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అనువంశిక ధర్మకర్తలైనటువంటి వేదాంత కీర్తి చేసినటువంటి వేదాంత శ్రీనివాసాచార్య గారి యొక్క పరంపర తర్వాత వారి యొక్క కుమారులైనటువంటి శేషాచార్యులు, రాజసింహాచార్యులు, కృష్ణమాచార్యులు చేసేటువంటి వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం జరుగుతుంది. అలాగే నిన్న సాయంకాలం ఇరవై రెండవ తారీఖు నాడు స్వామివారి యొక్క నరసింహస్వామి తిరునక్షత్రం జరిగింది. తదుపరి ఈరోజు నిన్న సాయంకాలం అంకురారోపణ కార్యక్రమం జరిగింది. ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం, యాగశాల ప్రవేశము. తదుపరి సాయంకాలము స్వామివారి యొక్క ఇక్కడ ప్రసిద్ధి అయినటువంటి పొలంలో పండేటువంటి పంటల యొక్క అన్నీ కూడా పంటలు తీసుకొని వారి యొక్క ఎడ్లబండ పైన స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ చేసుకుంటూ స్వామివారికి ఇక్కడ ఆ వచ్చినటువంటి ధాన్యాన్ని ఇక్కడ స్వామివారిని నివేదన చేసి ఇక్కడ జరిగేటటువంటి కళ్యాణంలో పాల్గొని తదుపరి ఇంటికి వెళ్ళి రేపు అందరూ కూడా పండుగ చేసుకుంటారు. అలాగే రేపు ఉదయం కూడా యాగశాలలో సుదర్శనం జరుగుతుంది, సాయంత్రం కూడా కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఎల్లుండి చక్రస్నానంతో ఈ ఉత్సవాలు పరిసమాప్తం అవుతాయి. అలాగే ఈ సంవత్సరం ఊళ్ళో దుర్గమ్మ పండుగ అనే ఒక గ్రామదేవత పండుగ కూడా చేసుకుంటున్నారు. చాలా విశేషటువంటి ఈ క్షేత్రాన్ని సేవించడానికి అనేక మంది ఇక్కడికి వచ్చేస్తుంటారు. ఆరు గ్రామాలు అనుసంధానంగా ఉన్నట్టు కాబట్టి అరూరు అనే గ్రామం ఏర్పడింది. అలాగే స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మాకు చాలా సహాయ సహకారాలు చేశారు. వారికి వారి కుటుంబానికి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలి. అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నత పదవుల్లో ఉండి వారు మంచి స్థాయిలో ఉండి ఈ భువనగిరి యొక్క నియోజకవర్గాన్ని కూడా వారు కా మంచి అభివృద్ధి చేయాలని భక్తులు భావనిస్తున్నారు.
భక్తులు ఆహ్వానిస్తున్నారు సార్.
అలాగే గ్రామస్తులు, భక్తులు కూడా ఇక్కడ నుండి పెద్దలందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. ఈ వి ఫైవ్ ద్వారా మేము తెలిసే తెలియపరిచినది చెన్నకేశవ స్వామి యొక్క దేవాలయాన్ని సేవించుకుని ఎవరికైతే సంతానం లేదో కేశవుడు, చెన్నకేశవుడు, కేశవుడు అంటే కృష్ణుడు, కృష్ణం వందే జగద్గురు. ఎవరికైతే సంతానం వివాహం కాని కూడా ఈ స్వామి క్షేత్రాన్ని సేవించుకుంటే వారికి త్వరగా అనుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి.